అయిందా? ఆర్థరైటిస్ ఉంటుంది, ఆర్థరైటిస్ పెన్షన్ నీరు, ఆర్థరైటిస్ వస్తా ఉంటాయి. అదేమ్మా ఆర్థరైటిస్, అది ఆర్థరైటిస్ నీరు పెన్షన్. అవన్నీ ఆడుందా బాబు పడుతుంది ఇంకా యాభై దీనికి ఇప్పుడు పెన్షన్ ఇయ్యరమ్మా, నాయకుల పరిస్థితి ఈ రోజున ఏదైతే గతంలో భూమి ఇచ్చి అక్కడ ఒక బిల్డింగ్ కట్టి ఒక బీసీ హాస్టల్ నిర్మిస్తే ఆ హాస్టల్ని కేపులగుంట్లో ఆ హాస్టల్ని ఆ హాస్టల్ని వాళ్ళు మళ్ళీ ఎవరైతే గతంలో భూమి ఇచ్చినారో ప్రభుత్వానికి, వాళ్ళే భూమి ఇచ్చినారంటే ఫ్రీగా ఏమి ఇవ్వాల, డోనర్స్ కాదు, ల్యాండ్ పర్చేసింగ్ స్కీమ్లో తీసుకుంటారు. వాళ్ళకి కాంపెన్సేషన్ ఇస్తూ వాళ్ళకి డబ్బులు ఇచ్చి కూడా స్థలం తీసుకుంటే బిల్డింగ్ కడితే మామూలుగా కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు అన్నట్టు వాళ్ళకి ఇల్లుతో సహా మళ్ళా డబ్బులు, స్థలము, ఇల్లు అన్నీ కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. అంటే వైసీపీ నాయకుల ఆలోచన విధానం ఎప్పుడు కూడా మారదు. ప్రతిపక్షంలో ఉన్నా అంతే, అధికార పక్షంలో ఉన్నా అంతే, పదకొండు సీట్లు ఇచ్చినా అంతే, పదకొండు సీట్లలో మళ్ళా రెండు మూడు సీట్లు పోయినా కూడా ఇంతే, వీళ్ళు మారరని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అందుకనే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ వాటి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని మేము ఈ వేదిక మీద నుంచి కోరుకుంటూ దాని మీద చిన్న సమస్య ఏదో చెప్తున్నారు వాళ్ళు,
ప్రభుత్వ స్థలాన్ని వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు.
గవర్నమెంట్ ల్యాండ్ని గ్రాబ్ చేస్తున్నారంట. దాని మీద మీరు రెవెన్యూ రికార్డ్స్ ఏదైనా వెరిఫై చేసి సత్వరమే చర్యలు తీసుకోవాలని వైసీపీ నాయకుల్ని మీ మీ మండలంలో ప్రత్యేకమైనటువంటి తరహా.
ఇదో ఫోటో దీపా. ఏ తమ్ముడు అయిపోయిందా నీది? తీసుకో. అయితే నేనే పోతా సార్ కాడికి.
ఎవరు ఈ పిల్లాడు ఇట్లా ఆ బాబు ఫోటో
ఇదో నో రియాదనా, నాకు ఫోటో దీపా సార్తో.
రైట్ మా.
ఇదోనా?
నీకు వాట్సాప్ చేస్తానమ్మా, వాట్సాప్ చేస్తాను.
నో రియాదనా.
వచ్చింది తీసుకో.
రెడీ. అయిపోయింది, అయిపోయినాయిలే. అయిపోయి ఏ సార్ నీకు పంపిరా. రైట్.